హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మా ఇంటి దగ్గర ఉన్న విద్యా గణపతి ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే జరిగాయండి. ఆ వ్రతంకి సంబంధించిన పూజా వ్లాగ్ని మీ ముందుంచుతూ బ్యాక్గ్రౌండ్ వాయిస్గా మా పంతులు గారు చెప్పిన మంచి విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ పంతులు గారు అయితే వ్రతాలను చాలా బాగా జరిపించారండి. అర్థం కాని విషయాలను కూడా అర్థమయ్యేటట్టు చాలా స్పష్టంగా చెప్పారన్నమాట. పిల్లలకి కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది ఆయన ఏం చెప్పినా సరే. సత్యనారాయణ స్వామి వ్రతంలో ఎన్ని కథలుంటాయి? మీలో ఎంతమందికి తెలియదు ఈ విషయం? సత్యనారాయణ స్వామి వ్రతంలో 5 కథలుంటాయి. వ్రతంలో కథ చాలా గొప్పదంటండి. కథ కంటే ప్రసాదం ఇంకా గొప్పది. సత్యనారాయణ స్వామి వ్రతాల్లో కథ బాగా వింటే ఫలితం బాగా ఉంటుంది. అసలు సత్యనారాయణ స్వామి వ్రతంలో 5 కథలు ఉంటాయి కదా, 5 కథల్లో ఏమేమి ఉంటాయో అని క్లుప్తంగా చాలా వివరంగా చెప్పారండి. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఫస్ట్ ఎవరు చేసుకోమన్నారు, ఎవరు చేశారు, వ్రతం చేసుకుంటాను అని అనుకొని చేసుకోకపోతే వచ్చిన నష్టాలు, ప్రసాదం తీసుకోకపోతే వచ్చిన కష్టాలు, ఇంకా ఇతర కులాలు కూడా మనం వ్రతాలు చేసుకుంటారు కదండి. ఇతర కులాలు ప్రసాదం పెట్టినప్పుడు మనమేం తీసుకుంటాంలే అని అశ్రద్ధ చేసేయడం వల్ల కూడా వచ్చిన కష్టాలని కథల రూపంలో మనకు అలా తెలియచేశారన్నమాట. అంటే సత్యనారాయణ స్వామి వ్రతంలో కథలు నిజంగా జరిగినవి, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కలిపి ఒక కథ రూపంలో మనకి చెప్తూ వస్తున్నారు మన పెద్దవాళ్ళు. పూర్వం అందరూ మునులలాగే ఉండేవాళ్ళంటండి. కనీసం 150 సంవత్సరాలు బ్రతికే వాళ్ళంట. ఈ ఆహారం కాదులేండి వాళ్ళప్పుడు తిన్నది, వాళ్ళ ఆహార అలవాట్లు, ప్రాణాయామం అవన్నీ వేరు. ఇప్పుడు అవన్నీ పోయేటప్పటికి మనం చాలా తక్కువ కాలం జీవిస్తున్నామని చెప్పారు. అప్పుడు మునులు సూత మహర్షిని అడిగారంటండి, కలియుగంలో ఏమి చేస్తే, తపస్సు చేస్తేనా మరి ఇంకేదన్నా చేస్తేనా మనుషులకి ముక్తి కలుగుతుంది అని అడిగితే, అప్పుడు వైకుంఠంలో ఉన్న నారాయణుడే నారద మహర్షికి సత్యదేవుని వ్రతం చేసుకోమని చెప్పారంటండి. ఏ వారము, ఏ తిథి, ఏ మంచి రోజు అని చూడకుండా, కుల మత భేదం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చని చెప్పారంట. కలియుగంలో భక్తులు తరించుటకు, కోరిన కోరికలు తీరుటకు సత్యదేవుని వ్రతం చేసుకోవడం తప్ప మరొక ఉపాయం లేదని స్వయంగా నారాయణుడే నారదమునికి చెప్పాడంట. నారదముని సూత మహర్షికి చెప్పాడంట. సూత మహర్షి శౌనకాదిక మునులకి చెప్పాడంటండి. అప్పటి నుంచి మనందరం సత్యదేవుని వ్రతాన్ని చేసుకుంటున్నామంట. సౌభాగ్యం కలగాలన్నా, సంతానం కలగాలన్నా సత్యదేవుని వ్రతం చేసుకుంటే చాలా మంచిదంట. వ్రత కథల్లో భాగంగా ఒక బ్రాహ్మణుడు దరిద్రంతో చాలా బాధపడుతున్నాడంటండి. చాలా అంటే చాలా. ఆ బ్రాహ్మణుడికి కలలో దేవుడు కనిపించి సత్యదేవుని వ్రతం చేసుకోమని చెప్తాడంట.
ఆయన ఆ రోజు వచ్చిన డబ్బులతోటి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోగా మిక్కిలి ధనవంతుడైపోతాడంట. ఆయన బాధలన్నీ తొలగిపోతాయంట. సత్యనారాయణ స్వామి వ్రతం కథలు స్టార్ట్ అయ్యేటప్పుడు అక్షంతలు మనం చేతితో పట్టుకుంటాం కదా, దాని పరమార్థం మన చీర కొంగుకి మగవాళ్ళైతే ఇలాగా పట్టు పంచలు కట్టుకుంటారు కదండి, వాటిల్లో అక్షంతలు అనేవి ముడి వేసుకోవాలంట. 5 కథలు అయిపోయాక అక్షంతలు కొంచెం స్వామివారి మీద వేసి కొంచెం మన తల మీద వేసుకోవాలి. అసలు మనం తీర్చుకోవాల్సిన రుణాలు 3 ఉంటాయంటండి. అది మాతృ రుణం, పితృ రుణం, గురు రుణం. మాతృమూర్తికి మించిన దైవం లేదని అందరికీ తెలుసు కదండి. మన తల్లి పురిటి నొప్పుల్ని ఎన్ని భరిస్తే మనం బయటకు వస్తామో, అలాంటి తల్లికి సేవ చేయకుండా, అలాంటి తల్లిని విడనాడి, తల్లికి ఏమీ చెప్పకుండా, తల్లికి గౌరవం ఇవ్వకుండా ఎన్ని గుడులు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా వ్యర్థమేనంటండి. ముందు మనం మన తల్లి రుణాన్ని అన్నది తీర్చుకోవాలంటండి. తల్లికి కావాల్సినవన్నీ సమకూర్చి తల్లిని బాగా చూసుకుంటే ఎన్నో పూజలు చేసిన పుణ్యఫలం వస్తుందని పంతులు గారైతే చాలా చక్కగా చెప్పారండి. తర్వాతది పితృ రుణం అనమాట. మన తండ్రి ఎంతో కష్టపడి సంపాదించి మనల్ని ఈ స్థానంలో నిలబెట్టాడు అంతే కదా. మన తండ్రి లేనిదే మనం లేము. మన తండ్రికి కావాల్సినవన్నీ కూడా సమకూర్చాలన్నమాట. మన తండ్రిని కూడా బాగా చూసుకోవాలి. పితృ రుణాన్ని కూడా తీర్చుకోవాలి. అలాగే గురు రుణం అండి. మనం ఎవరో ఒకళ్ళ దగ్గర ఏదో ఒక విద్య నేర్చుకుని నిలదొక్కునే ఉంటాము. వ్యాపారంలో అయితేమి, వృత్తిలో అయితేమి, ఏదైనా సరే మనం ఎవరి దగ్గరైనా ఏదైనా నేర్చుకొని వాళ్ళకి రుణపడి ఉంటాము. ఆ రుణాన్ని కూడా తీర్చుకోవాలి. ఈ 3 రుణాలు తీర్చుకున్నాకే ఇంకా మీకు సమయం ఉంటే దేవుణ్ణి పూజించమని చెప్పారంట. ఇది కూడా పంతులు గారు చెప్పారండి. నాకు ఈ 3 విషయాలైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా పంతులు గారు ఇప్పుడు భక్తి అనేదే లేదండి, ఫ్యాషన్ అయిపోయింది. అందరి కోసం పూజలు చేస్తున్నట్లుంది కానీ తమ కోసం తాము చేస్తున్నట్లయితే నాకు అనిపించట్లేదు. భక్తి ముఖ్యమని చెప్పాడు. భక్తితో మనం ఒక పువ్వు సమర్పించిన స్వామికి చాలు అని అన్నారు. మనం ఎక్కడికో వెళ్ళి పూజలు వ్రతాలు చేయనక్కర్లేదంటండి. మన ఇంట్లో మనం కూర్చొని ప్రశాంతంగా స్వామి నామస్మరణ చేసినా చాలంటండి, పుణ్యఫలం అన్నది మనకి లభిస్తుందంట. మనసులో ఎటువంటి దురుద్దేశము లేకుండా అందరికీ మంచి జరగాలి అని కోరుకునే ప్రతి ఒక్కళ్ళకి కూడా దేవుడు మంచి చేస్తాడండి. మా పంతులు గారు చెప్పిన మంచి విషయాలను మీ అందరితో షేర్ చేసుకోవాలని చిన్న ఆశ అండి. ఈ చిన్ని వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వ్రతం అయిపోయిన తర్వాత భోజనాలు పెడతారు కదా, భోజనాల్లో కూడా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూసేయండి. అన్నం, పప్పు, వంకాయ కూర, బంగాళదుంప కూర, గారె, పూర్ణం, పులిహార, సాంబార్. మసాలాలు ఏమీ లేకుండా మంచి సాత్విక ఆహారం అనమాట, కార్తీక మాసం కాబట్టి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.